దేవుని పేరిట ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా దేవుని పేరిట మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రెస్ మీట్కి ఆహ్వానించిన వెంటనే మీ అందరు వచ్చినందుకు మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నేను గోవాడ Robert Sunil, A P Pastors and Christian Leader Federation ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే అనేక సందర్భాల్లో పాస్టర్స్ జేఏసీ చైర్మన్గా, ప్రెసిడెంట్గా కూడా పని చేశాను. అనేక సమస్యల్లో మేము క్రైస్తవుల పట్ల నిలబడి పోరాడిన అనేక సంఘటనలు ఉన్నాయి. ఈరోజు చూస్తే మన రాష్ట్రంలో క్రైస్తవులకి ప్రతి క్రైస్తవుడు మాట్లాడేది కానీ, ప్రతి క్రైస్తవుడు ఇప్పుడు ఆలోచిస్తున్నది ఏంటంటే, క్రైస్తవులకి ఈ రాష్ట్రంలో భద్రత ఉందా లేదా, క్రైస్తవుల పట్ల మనకేమన్నా రక్షణ ఉందా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ని ప్రతి ఒక్కరూ ప్రతి ఛానల్స్ లో మాట్లాడతారు. దాని నిమిత్తమై కేవలం పాస్టర్స్ గురించి, క్రైస్తవ నాయకుల గురించి మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనం ఒక పదిహేను రోజుల క్రితం చూసినట్లయితే పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి ఒక యాక్సిడెంట్ ని, మరి అది హత్య యాక్సిడెంట్ అనేది ఇంతవరకు నిర్ధారించలేదు. దీని మీద రాష్ట్రం అంతా అనేకమైన అపోహలు, ప్రత్యేక అనేకమైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ కోవిడ్ టైంలో అనేక చర్చెస్ ఈ యూట్యూబ్ ఛానల్స్, వ్యక్తిగత యూట్యూబ్ ఛానల్స్ తయారు చేయడం వల్ల ఈ ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్లో వెళ్ళి దీని మీద మాట్లాడటం, దాన్ని కొంత కాంట్రవర్సీ అవ్వటం, ఇన్వెస్టిగేషన్ కూడా సమగ్రంగా ముందుకు వెళ్ళట్లేదు అనేది మా అనుమానం. ఎందుకంటే రోజుకొక క్రైస్తవ నాయకుడు, లేకపోతే రాజకీయ నాయకులు, లేకపోతే కుల నాయకులు, లేకపోతే ఎవరైనా సరే యూట్యూబ్ పెట్టేసి దీని మీద ప్రతి ఒక్కరు విశ్లేషణలు జరుపుతున్నారు. నేను పాస్టర్స్ జేఏసీ తరపున, పాస్టర్స్ అండ్ క్రిస్టియన్ లీడర్స్ తరపున మరి మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోని కోరుకునేది ఏంటంటే కొద్దిగా సమన్వయం పాటిద్దాం, కొంత సమయం. ఎందుకంటే ఇప్పుడు ఇంకా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం అందరం ఎదురు చూస్తున్నాం. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంత వరకు దయచేసి, అలాగే పోలీస్ వారు తప్పకుండా మరి దీని మీద ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసామన్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామన్నారు. ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చేంత వరకు కూడా నేను కోరుకునేది ఏంటంటే కొద్దిగా కొంత సమయం సమన్వయం పాటిద్దాం.
ఈ సమన్వయ లోపం వల్ల పాస్టర్స్ కొంతమంది వ్యక్తిగతంగా మరి వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడం, వాళ్ళ రిమాండ్కు పంపించడం కూడా జరిగింది. నేను కొన్ని వార్తల్లో చూశాను, రాజమండ్రిలో ఒక నలుగురు ఐదు పాస్టర్స్ ని రిమాండ్కు పంపించారని. మరి వాళ్ళకి కూడా లీగల్ గా మనం సహాయం అందించడానికి ముందుకున్నాం. కానీ ఇటువంటి పరిస్థితులు తేకుండా రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మా A P pastors and Christian leaders తరఫున మనం లీగల్ గా కూడా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సోమవారం కానీ మంగళవారం కానీ మేము మన ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారిని, చీఫ్ మినిస్టర్ గారిని, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కలిసి మేము దీని మీద ఒక వారికి వినతి పత్రం కూడా సమగ్రమైన విచారణ త్వరగా పూర్తి చేసి ఈ క్రైస్తవుల్లో ఉన్న అనుమానాల్ని తొందరగా వాటికి మరి ఒక ఆన్సర్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంత తొందరగా అయితే ఈ రిపోర్టు, మన పోస్ట్ మార్టం రిపోర్టు కానీ లేకపోతే ఈ సంఘటన మీద సరైన నివేదిక మాకు తెలియజేసినట్లయితే అప్పుడు పాస్టర్స్ కూడా దయచేసి ఎవరు దీని గురించి కామెంట్స్ చేయొద్దండి. మనం ఒక జేఏసీగా ఫామ్ అయ్యి లీగల్ గా దీని మీద మనం ఎలా ముందుకెళ్ళాలని ఆలోచన చేసుకోవడానికి అవకాశం ఉంటది. లేని పక్షంలో ఎవరి వాదన వారు, ఎవరి మాటలు వారు, ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు విశ్లేషణ చేయడం వల్ల ఇది కంప్లీట్ గా ఇది.